అందరికీ నమస్కారం. JR News Group మీడియాకు స్వాగతం పలుకుతూ ప్రజలారా, ఒక ముఖ్యమైన అంశం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు తెలియజేసింది. ముఖ్యంగా దళిత సామాజిక వర్గ ప్రజలకు, ఎస్సీ ప్రజలకు ఈ అంశం తెలియాల్సి ఉంది. అదేంటంటే దాదాపు ఎస్సీ వర్గీకరణ అంశం కోసం జరిగిన ప్రయత్నాలు ఎన్నో అన్ని ఇన్ని కాదు. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని వర్గీకరణ చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయం. ఈ నిర్ణయం పైన ఎన్నో విమర్శలు, ఆరోపణలు వచ్చినా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనకాడుకు వేయకుండా వర్గీకరణ చేసి చూపించారు. బిల్లును కూడా ఆమోదించారు అసెంబ్లీలో. సో మరి ఆ విధంగా తయారు చేసిన, ఆ విధంగా వర్గీకరణ అంశాన్ని చేసిన రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. సో అదేంటి అనేది సంబంధిత శాఖ మంత్రి కూడా తెలియజేస్తున్నారు. ఒకసారి ఆ అంశం ఏందో ఒకసారి తెలియజేద్దాం, చూద్దాం. ఇక్కడ చూడండి, ఈరోజు పత్రికలో కూడా వచ్చింది, చాలా వరకు చూసి ఉండకపోవచ్చు, బట్ ఈ విషయాన్ని ప్రజలకు తెలియాలి కాబట్టి తెలియజేస్తున్నాను. మీ సేవ ద్వారా కొత్త ఎస్సీ ధృవపత్రాలు మంత్రి శ్రీధర్ బాబు అన్ని మీ సేవ కేంద్రాల్లో కొత్తగా ఉపవర్గీకరించిన ఎస్సీ గ్రూపులను అప్డేట్ చేశామని, ఇకపై ఆయా వర్గాల వారు తమకు సరిపడే ధృవపత్రాలను సులభంగా పొందవచ్చని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. రాష్ట్రంలో కొత్త షెడ్యూల్ కులాల వర్గీకరణ విధానాన్ని విజయవంతంగా అమలు చేశాం. రిజర్వేషన్లను మరింత సమర్థంగా, పారదర్శకంగా అమలు చేయడంలో ఈ చర్య కీలకమైన ముందడుగు. ఈ మార్పులతో ఏటా మీ సేవ ద్వారా షెడ్యూల్ కులాల ధృవపత్రాల కోసం దరఖాస్తు చేసే 4 లక్షల మంది ప్రయోజనం పొందనున్నారు. అలాగే షెడ్యూల్ కులాలు, తెలుగు, బీసీ కుల ధృవపత్రాల అంటే రీఇష్యూ సదుపాయాన్ని కూడా ప్రారంభించాం. మీ సేవలను వేగవంతమైన, న్యాయమైన, ఖచ్చితమైన సేవలు అందించే వేదికలుగా తీర్చిదిద్దుతున్నాం అని శ్రీధర్ బాబు సోమవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. సో ఈ అంశం చాలా వరకు ఈరోజు పత్రికలో, అంటే ఈరోజు మంగళవారం 14వ తేదీ ఉదయం ఈరోజు వార్త రావడం జరిగింది. సో ఈనాడులో ఈ వార్త రావడం జరిగింది. ప్రజలారా, ఈ విషయాన్ని అన్ని వర్గాల ప్రజలు, ఒక ఎస్సీ అనే కాకుండా అన్ని వర్గాల, ఇక్కడ ఏమిచ్చారు, తెలుగు, బీసీ కుల ధృవ పత్రాల రీఇష్యూ అనే అంశం పైన కూడా పూర్తిగా క్లారిటీగా ఇచ్చారు. సో ఆ సంబంధించిన ఎస్సీ ధృవపత్రాలు, అంటే కొత్త ఎస్సీ ధృవపత్రాలను కూడా మీ సేవల ద్వారా పొందవచ్చని మంత్రి శ్రీధర్ బాబు తెలియజేశారు. ఈ అంశం పైన కూడా మనం కూడా సంబంధిత రెవెన్యూ అధికారులను కూడా వివరణ కోరడం జరిగింది.
ఆర్డీఓ గారిని కూడా ఇప్పుడు అడగడం జరిగింది. సో ఆర్డీఓ గారు కూడా ఇప్పుడే తెలియజేశారు. వాళ్ళు కూడా రేపు వెళ్ళి తహసీల్దార్ కార్యాలయాలకు వెళ్ళి సంబంధిత ధృవపత్రాలు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వస్తున్నాయని కూడా వారు పరిశీలించబోతున్నారు. మరి ప్రజలకు కూడా అధికారికంగా తెలియజేయబోతున్నారు అనేది సమాచారం అందింది ఇప్పుడే. సో ఈ అంశాలను మీరు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు తెలియజేయడానికి మేము ముందుకు ప్రత్యేకంగా రావడం జరిగింది. ఇది ప్రజలరా JR News Group మీడియాను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ మీకు లైక్ చేసి షేర్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ ధృవీకరణ పత్రాల గురించి మీరు ప్రతి ఒక్కరూ అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. వీలైతే రెవెన్యూ శాఖ అధికారుల ద్వారా అడిగి మీరు విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ గ్రామాల్లో మీ వార్డు ప్రజలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రామీణం కానీ చాలా మంది దళితుల్లో చాలా ఎస్సీల్లో కూడా కొద్దిగా విద్యాపరంగా వెనక ఉంటారు కొద్దిగా. సో వాళ్ళందరికీ మీరు తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సామాజిక సంఘ నాయకులు కూడా ఈ విషయాన్ని తెలియజేసి ప్రజల్లో సోషల్ మీడియా ద్వారా కూడా తెలియాల్సిన అవసరం ఉందని కోరుతూ ఇది మీకు మీ JR News Group media. అందరికీ ధన్యవాదాలు.